Hi friends, welcome back to my channel Radhika Mini Vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది పేషెంట్స్కి ఒక డౌట్ ఉంది. అది ఏంటి అంటే, స్కాన్ టైంలో తినేసి రావాలా రాకూడదు అని చాలామంది మా పేషెంట్స్ మాకు ఫోన్ చేసి అడుగుతారు. అందుకే మీకు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళకి ఈ డౌట్ యూజ్ అవుతుందేమో అని అనుకుని నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. ప్రెగ్నెన్సీ ఓవరాల్ మొత్తం డే వన్ నుంచి మనకు ఎండింగ్ వరకు ఏ స్కాన్స్ తినకుండా అంటూ ఏమీ ఉండదు. తినేసి అన్ని స్కాన్స్ తినేసి చేయించుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఇంకా కావాలి అంటే స్కాన్స్ కొన్ని స్కాన్స్ టైం పడతాయి కాబట్టి ఏదైనా స్నాక్స్, ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా క్యారీ చేయడం ఇంకా బెటరు. ఇంకా ఇంకా వాటర్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓవరాల్ ప్రెగ్నెన్సీ మొత్తంలో వాటర్ చాలా ఇంపార్టెంట్. వాటర్ తీసుకుంటే వాటర్ తాగడం వల్ల చాలా మంచిది. మీ కొంతమందికి కాకపోయినా కొంతమందికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support చేయండి. Thank you.